అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇండియాను లక్ష్యంగా చేసుకొని ఎడాపెడా సుంకాలు బాదుతున్నాడు. కావాలని ఉద్దేశపూర్వకంగా ఇండియాను రెచ్చగొడుతున్నాడు. అయినా ఇండియా మౌనం పాటిస్తూనే వస్తోంది. తిరిగి ఎలాంటి కౌంటర్ ఇవ్వకుండా తన పని తాను చేసుకుంటూ పోతోంది. అయితే తాజాగా న్యూఢిల్లీలో చైనా రాయబారి ట్రంప్ టారిఫ్ దాడులకు అండగా నిలిచారు. అమెరికా పెద్ద ఎత్తున సుంకాలను బాదిన నేపథ్యంలో ఇండియా కావాలనుకుంటే తమ వస్తువులను చైనాకు ఎగుమతి చేసుకోవచ్చని ఆఫర్ చేశారు. ఇండియా, చైనా రెండూ కలిసి ట్రంప్ను ఎదుర్కొందామని పిలుపునిచ్చారు. మరి ఇండియా చైనాను గుడ్డిగా నమ్మవచ్చా అనేదే అసలు ప్రశ్న. ప్రత్యేక కథనంలో దానికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం.
మిత్రులు శత్రువులుగా మారతారు, శత్రువులు మిత్రులుగానూ మారతారు అనేది సామెత. అయితే ఈ సామెత ప్రస్తుతం వాస్తవ రూపం దాల్చింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇండియా అమెరికాకు అత్యంత మిత్రదేశంగా ఉండేది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఇండియాను ఉద్దేశించి, మోదీని ఉద్దేశించి "మోదీ is my friend" అనేవాడు. అది ప్రస్తుతం రివర్స్ అయింది. అదే చైనా విషయానికొస్తే ఇండియాపై కయ్యానికి కాలు దువ్వి మన భూభాగాలను ఆక్రమించడానికి అవకాశం కోసం కాచు కూర్చుని ఉంటుంది. ప్రస్తుతం చైనా ఇండియాతో స్నేహం చేయడానికి ముందుకొచ్చింది. ఎందుకంటే రెండు దేశాలు అమెరికా బారిన పడి భారీ ఎత్తున సుంకాలు బాధించుకున్న దేశాలే. ఇక తాజా పరిణామాల మధ్య ఇండియాలో చైనా రాయబారి జూ ఫీహాంగ్ ఇండియాకు అండగా నిలిచారు. బీజింగ్, న్యూఢిల్లీ రెండు డబుల్ ఇంజిన్ ఆఫ్ ఏషియా అని అన్నారు. ఇండియా, చైనా రెండూ కలిసి అభివృద్ధి చెందడమే కాకుండా గ్లోబల్ స్టెబిలిటీకి కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఇండియాలో చైనా రాయబారి. అమెరికా ఇండియాపై 50% సుంకం బాదింది. అవసరం అనుకుంటే దాన్ని మరింత పెంచుతామని బెదిరిస్తోంది. అయితే చైనా భారత్కు అండగా నిలుస్తామంటోంది. అయితే అమెరికా బెదిరింపులకు ఇండియా మౌనమే సమాధానంగా చెప్పింది. ఇండియా వెంట చైనా బలంగా నిలబడుతుందని హామీ ఇచ్చింది. ఇండియా, చైనాలు కలిసికట్టుగా పనిచేసే ప్రాంతీయ అభివృద్ధితో పాటు గ్లోబల్ స్టెబిలిటీ కోసం పనిచేయాలని నిర్ణయించాయి. రెండు ఇరుగు పొరుగు దేశాలు అతిపెద్ద దేశాలు కాబట్టి ఇరు దేశాలు కలిసి పనిచేస్తే అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోగలవని అన్నారు. ఆసియాలో డబుల్ ఇంజిన్ గ్రోత్కు ఇండియా, చైనాలు పరస్పరం సహకరించుకోవాలని, ఇరు దేశాలు కలిసి గ్లోబల్ మార్కెట్లో లబ్ధి పొందవచ్చునని అన్నారు జూ ఫీహాంగ్. మరి అకస్మాత్తుగా చైనాకు ఇండియాపై ఎందుకంత ప్రేమ పుట్టుకొచ్చింది? అదే సమయంలో ఇండియాపై అమెరికా టారిఫ్ బాదుడును చైనా ఎందుకు వ్యతిరేకిస్తోంది? జూ ఫిహాంగ్ చెప్పేదేమంటే, స్వేచ్ఛా వాణిజ్యం ద్వారా అమెరికా ఇండియా నుంచి బాగా లబ్ధి పొందింది. ప్రస్తుతం అమెరికా టారిఫ్ పెంచుతానంటూ బెదిరింపులకు పాల్పడి ఇండియాతో బేరసారాలు సాగిస్తోంది. ఇండియా నుంచి ఎంత లబ్ధి పొందాలో పొంది ఇప్పుడు ఇండియా నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులపై 50% దిగుమతి పన్ను వేస్తామంటూ బెదిరిస్తోంది. దానికి ఇండియా మౌనంగానే సమాధానమిస్తోంది. ఈ టారిఫ్ వార్లో ఇండియాకు చైనా అండగా ఉంటుందన్నారు జూ ఫీహాంగ్. అమెరికా మార్కెట్ పోయిందని ఇండియా బాధపడాల్సిన అవసరం లేదు. ఇండియా వస్తువులను చైనీస్ మార్కెట్లో విక్రయించుకోవచ్చు. IT రంగంలో ఇండియా చైనాతో పోటీ పడుతోంది. సాఫ్ట్వేర్తో పాటు బయో మెడిసిన్ రంగంలో ఇండియాకు మంచి పట్టుంది. ఇక చైనా విషయానికొస్తే ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్, కన్స్ట్రక్షన్, న్యూ ఎనర్జీ రంగంలో చైనా దూసుకుపోతోందన్నారు ఫీహాంగ్. బీజింగ్, న్యూఢిల్లీలు వ్యూహాత్మకంగా ఒకరిపై ఒకరు విశ్వాసంతో సహకరించుకుంటూ ఇరు దేశాల మధ్య సంబంధాలను మరింత పటిష్టం చేసుకోవాలని గత వారాంతంలో న్యూఢిల్లీలో మాట్లాడుతూ అన్నారు. ఇరు దేశాలు భాగస్వామ్య దేశాలు, శత్రు దేశాలు కానే కాదు. ఇక అభిప్రాయ భేదాలొస్తే చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. భౌగోళిక రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ యావత్ ప్రపంచం ప్రస్తుతం క్లిష్ట పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతోంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో ప్రస్తుతం అలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి రెండు దేశాలు కలిసి సంబంధాలను మరింత బలోపేతం చేసుకుందాం, ఇరు దేశాలు లబ్ధి పొందుదామని పిలుపునిచ్చారు. చైనా, ఇండియా రెండు ఇరుగు పొరుగు దేశాలు, రెండు అభివృద్ధి చెందిన దేశాలు, రెండు దేశాలు అత్యంత కీలక దశలో ఉన్నాయన్నారు ఫీహాంగ్. రెండు దేశాలు ప్రజలు స్వేచ్ఛగా ఇరు దేశాల్లో తిరగడానికి అనుమతించాలని అన్నారు. చైనా ఇండియాకు చెందిన యాత్రికులను అనుమతిస్తోందన్నారు. అలాగే ఇండియాకు కూడా చైనా ప్రజలకు వీసాలు జారీ చేయడం మొదలుపెట్టిందన్నారు ఫీహాంగ్. ఇదిలా ఉండగా గత వారం చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ న్యూఢిల్లీ పర్యటనకు వచ్చి వెళ్లారు. సరిహద్దు సమస్య గురించి చర్చించారు. ఇండియాకు చెందిన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవాల్తో సరిహద్దు సమస్య గురించి ఇరువురు నాయకులు చర్చించారు. ఇరువురి మధ్య 10 పాయింట్లపై ఏకాభిప్రాయం కుదిరింది. దీని గురించి జూ ఫీహాంగ్ వివరిస్తూ రెండు గ్రూపులను తయారు చేసి సరిహద్దుకి ఇరువైపులా మోహరిస్తారు. ఒక గ్రూపు సరిహద్దులో డీలిమిటేషన్ కోసం పనిచేస్తుంది, మరోటి సరిహద్దుల నిర్వహణపై దృష్టి పెడుతుందని జూ ఫీహాంగ్ వివరించారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినడానికి సరిహద్దు ఒక కారణం కారాదన్నారు. సరిహద్దు వివాదం ఒక పక్కన పెడదాం, ఇరు దేశాలు ఒకరికొకరు సహకరించుకుందామన్నారు. కాగా ఈ నెల 19న చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ, అజిత్ దోవాల్ మధ్య 24వ స్పెషల్ రిప్రజెంటేటివ్ డైలాగ్లో సరిహద్దు సమస్య గురించి చర్చించుకున్నారు. ఈ విషయాన్ని చైనా రాయబారి పునరుద్ఘాటించారు.
ఇదిలా ఉండగా చైనా విదేశాంగ మంత్రి ఈ నెల 18న భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో చర్చలు జరిపారు. అటు తర్వాత ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య 10 పాయింట్ల ఒప్పందం కుదిరిందని, చర్చలు సానుకూలంగా ముగిశాయని ప్రధానికి వివరించారు. ఇక్కడి వరకు అంతా సవ్యంగానే ఉన్నా ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదం కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతోంది. తాజాగా 2020లో ఇరు దేశాలకు చెందిన సైనికులు గాల్వాన్ లోయలో ఒకరితో ఒకరు తలపడిన విషయం తెలిసిందే. ఇరు దేశాలు దాదాపు యుద్ధానికి దిగినంత పని అయింది. సరిహద్దుకి ఇరువైపులా వేలాది మంది సైనికులు రాత్రి పగలు పహారా కాస్తున్నారు. మరి ప్రస్తుతం ఇండియాలో చైనా రాయబారి జూ ఫిహాంగ్ మాత్రం ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదం ముగిసిందని చెబుతున్నారు. ఇరు దేశాల విదేశాంగ మంత్రులు సరిహద్దు వివాదాన్ని పరిష్కరించుకున్నాయని చెబుతున్నారు. ఇక వాణిజ్యం విషయానికి వస్తే ఇరు దేశాల మధ్య వాణిజ్య లోటు సుమారు $100 బిలియన్ వరకు ఉంటుంది. ఇక్కడ వాణిజ్య లోటు విషయానికి వస్తే చైనా ఇండియాకు పెద్ద ఎత్తున సరుకులు ఎగుమతి చేస్తుంటే అదే ఇండియా నుంచి అదే స్థాయిలో ఎగుమతులు జరగడం లేదు. అయితే ఇరు దేశాలు మధ్య పరిస్థితులు సానుకూలంగా మారితే వాణిజ్యం సమతూకంగా జరిగే అవకాశాన్ని కొట్టిపారేయలేం. ఇండియా నుంచి పెద్ద ఎత్తున సరుకులు ఎగుమతులు చేయాల్సి వస్తుంది. అమెరికా మార్కెట్ ఇండియాకు అందుబాటులో లేకపోవడం వల్ల చైనా మార్కెట్ ద్వారా ఆ లోటును పూరించుకోవచ్చు. ఇక చైనా ఇండియా నుంచి పెద్ద ఎత్తున సరుకును దిగుమతి చేసుకుంటే వాణిజ్య లోటును తగ్గించుకోవచ్చు. మరి రెండు దేశాలు నిజాయితీగా ఒకరికొకరు సహకరించుకుంటే ఇదేమీ పెద్ద సమస్య కాదు. ప్రస్తుతం చైనా ఇండియాతో కాస్త ఉదారంగానే ఉంది. ఇండియాకు రేర్ ఎర్త్ మెటీరియల్తో పాటు ఎరువులను కూడా దిగుమతి చేసింది. ఇక మోదీ కూడా ఈ నెలాఖరులో చైనాకు SCO సమ్మిట్కు వెళ్లనున్నారు. కాబట్టి సంబంధాలు మరింత బలపడే అవకాశాలను కొట్టిపారేయలేం. ఇరు దేశాల మధ్య టిబెట్ అంశం వివాదంగా మారింది. టిబెట్కు చెందిన ఆధ్యాత్మిక నాయకుడు దలైలామా ఇండియాలో ప్రవాసంలో ఉంటున్నారు. 90 ఏళ్లకు చేరుకున్న దలైలామా తన వారసుణ్ణి తానే ఎంపిక చేస్తానని ఆపే అధికారం ఎవరికీ లేదన్నారు. ఈ ప్రతిపాదనను చైనా తిరస్కరించింది. తదుపరి దలైలామాను తామే ఎంపిక చేస్తామంటోంది చైనా. దీనికి విదేశాంగ మంత్రిత్వ శాఖ పార్లమెంటు ఓ ప్రకటన విడుదల చేసింది. మతపరమైన అంశాల్లో తాము జోక్యం చేసుకోమని, తమ దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఇచ్చామని స్పష్టం చేసింది. దీన్ని బట్టి చూస్తే ఇప్పటి వరకు మద్దతు తెలిపిన ఇండియా క్రమంగా దలైలామాకు దూరంగా జరుగుతుందా అన్న అనుమానాలు కలగక మానవు. ఇక చివరిగా చైనాకు పాకిస్తాన్కు మధ్య సంబంధాలు బలంగా ఉన్నాయి. చైనా బ్రహ్మపుత్ర నదిపై డ్యాం కడుతోంది. హిందూ మహాసముద్రంలో చైనా తన హవా నడిపిస్తోంది. ఇవన్నీ ఇండియాకు ఇబ్బంది కలిగించే అంశాలు. మరి ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఫ్రెండ్షిప్ సవ్యంగా సాగేనా అనే అనుమానం కలగక మానదంటున్నారు రాజకీయ పండితులు.